హాయ్ ఫ్రెండ్స్, ఈ బీజేపీ గత 11 సంవత్సరాల పైచీలకు కాలం నుంచి పరిపాలిస్తూ ఉంది. ఇది 10 సంవత్సరాలు అంటే సుదీర్ఘ కాలం. రెండు ఎలక్షన్స్ జరిగాయన్నమాట. మూడో ఎలక్షన్కు మూడు సిద్ధమవుతున్నారు. అంతకుముందు వాళ్ళు 2014 వాళ్ళు గెలిచిన ఎలక్షన్తో మనము లెక్కేసుకుంటున్నాం. ఇక్కడ మనం ఈ వీడియోలో చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఏదైనా ఒక ఎలక్షన్ రాష్ట్రంలో ఎలక్షన్స్ వస్తే ఈ రోహింగ్యాలు అనేటోళ్ళని ఒకరు మనకు వాళ్ళ గురించి తెగ ఈ బీజేపీ, అమిత్ షా గారు, మోడీ గారు తరచుగా ప్రస్తావిస్తుంటారు. ఓకే, కాంగ్రెస్ వాళ్ళు ఉన్నప్పుడు రోహింగ్యాలు గుట్టలు వచ్చారు అనుకుందాము. మరి ఈ 11 సంవత్సరాలు తమరేం చేశారు స్వామి? మరి వాళ్ళు ఎవరు ఏరి వాళ్ళని తరివేయచ్చు కదా. 11 సంవత్సరాలు మీరు ఊరుకొని ఎలక్షన్ జరిగేప్పుడల్లా రోహింగ్యాల ప్రస్తావన తీసుకొచ్చి ఆ ఎలక్షన్ కమిషన్ మీ చేతిలో ఉంది కాబట్టి ఇష్టారాజ్యంగా ఏదో విధంగా చేసి మనకు తిమ్మిని బమ్మిని చేసి గెలవటం అంటే అది ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసినట్టు కాదా? దానికి మనకు అలాంటప్పుడు ఈ ఎలక్షన్స్ ఇవంతా ఎందుకు? ప్రజలు ఆలోచించాలి. Thank you.